నమస్తే అందరికీ, welcome to S S K Farm Vlogs. నేను మీ సాయి పటేల్. ఈరోజు అయితే నేను నాలుగేళ్ల కింద జైశ్రీరామ్ బియ్యం పట్టించానండి. దానికి మొత్తం లక్క పురుగు వచ్చింది. ఇది దీనికి ఈ లక్క పురుగు నివారణకి నేను ఒక చిన్న తీసుకొచ్చాను పద్ధతిలో. ఎలా అంటే మనం ఎలాంటి పౌడరు దీనికి కలుపుకున్న rice టేస్ట్ అనేది దాదాపు తగ్గుతుంది. తీయటి rice అనేది చప్పగా అవుతుంది. మళ్ళీ పౌడర్ పౌడర్ మూడు నాలుగు సార్లు వాష్ చేసినా చాలా వరకు పౌడరే ఉంటుంది, బియ్యం టేస్ట్ ఉంటలేవు. అందుకు నేను ఒక సేంద్రియ పద్ధతి తీసుకొచ్చానండి. ఎండిపోయిన మిరపకాయలను యాపాకు కలుపుకుంటే దాదాపు ఎలాంటి లక్క పురుగు అయినా చావడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు చాలా ఉంటాయి. rice అనేది ఎట్లా టేస్టీగా ఉంటుందో అట్లే మళ్ళీ ఎప్పుడు మనం పెట్టుకున్నా అట్లే ఉంటుంది. చూద్దాం, మొత్తం కంప్లీట్ వీడియో దాకా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి.
ఫస్ట్ మన చేనులో ఉన్న మిరప తోటలో ఎండిన మిరపకాయలు సేకరిస్తున్నా. దాని తర్వాత యాప చెట్టు మండలాన్ని తీసుకొని మళ్ళీ రెబ్బలు రెబ్బలుగా ఆకులు తెంపుకోవాలి. తెంపుకున్న తర్వాత దీన్ని మంచిగా వాటర్లో ఒక రెండు మూడు సార్లు కడిగి ఎలాంటి చెత్త లేకుండా, డస్ట్ ఉంటుంది కదా బయట ఉంటుంది కాబట్టి గాలిలకు మంచిగా కడుక్కొని మళ్ళీ ఎప్పటిలెక్క ఆరబెట్టుకోవాలి. ఒక రెండు మూడు గంటలు ఆరబెట్టుకుంటే ఆకు అనేది వాటర్ లేకుండా మంచిగా ఎండిపోతుంది. అలాగే తెచ్చిన మిర్చి కూడా మంచిగా ఆరబెట్టుకోవాలి. రెండు మూడు గంటలు ఆరే లోపల మనమైతే బియ్యం పోసి రెడీ పెట్టుకుందాం. మన ఎండిన యాపాకాన్ని తీసుకెళ్ళి మంచిగా ఆ క్వింటల్ బియ్యంలో కలుపుకుందాం. అలాగే మన ఎండిన మిరపకాయలు కూడా తీసుకొచ్చి యథావిధిగా తీసుకొని అలాగే ఇందులో
ఎప్పుడైతే ఈ ఆపాకు మీద వారి మళ్ళీ మన ఈ మిరపకాయ మీద వారుతుందో ఈ వేడిక అనేది ఆ లక్క పురుగు అనేది వెంటనే చచ్చిపోతుంది. దీనివల్ల మనకు organic గా అంటే సేంద్రియంగా పురుగు చచ్చిపోవడానికి చాలా వరకు ఆస్కారం ఉంటుంది. ఎలాంటి కెమికల్ లేకుండా, ఎలాంటి పౌడర్ లేకుండా, మన ఆరోగ్యాన్ని దెబ్బతినకుండా ఇలా చేసుకుంటే చాలా మంచిది.
బియ్యాన్ని మొత్తం కంప్లీట్ కలుపుకోవాలండి, పైకి కిందికి ఒక రెండు మూడు సార్లు కలిపినా పర్లేదు. ఎందుకంటే యాపాకును మిర్చి అనేది కంప్లీట్గా one is to two ratio లాగా మొత్తం కలగలవాలి. ఎలాంటిదైనా మీరు నాలుగు సార్లు కాదు ఐదారు సార్లు పది సార్లు కలుపుకున్నా మంచిదే, కానీ మంచిగా యథావిధిగా మంచిగా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మనం ఎక్కడ కొన్ని తీసుకున్నా కంప్లీట్ రేషియో అనేది కరెక్ట్.
ఇలా చేసుకున్నట్టయితే ఎలాంటి కెమికల్ లేకుండా మనం సేంద్రియంగా మన బియ్యాన్ని కలుపుకుంటే పురుగు కీటకనాశకాలు ఏది ఉన్నా చనిపోతుంది. దీనివల్ల మనకు చాలా ఉపయోగం ఉంది. వీడియో నచ్చితే ఎవరైనా సంబంధించిన మన కుటుంబ వ్యక్తులకు ఉంటే ఈ వీడియో ఉపయోగపడితే కంపల్సరీ షేర్ చేసుకోకండి. Thank you.
నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. నేను మీ సాయి పటేల్. మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.